హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? వర్షం వస్తుంది కదండి, చల్ల చల్లగా ఉంది కదా వాతావరణము. ఈ క్లైమేట్కి రోటి పచ్చళ్ళు అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మళ్ళీ రోల్ లేనప్పుడు సిటీస్లో రోటి పచ్చడి ఎలా నూరుకుంటారండి? దానికి కూడా చాలా ఐడియాస్ ఉంటాయి. చిన్నప్పుడు మా పెద్దమ్మ చేసేది ఈ పచ్చడి. ఈ పచ్చడినే చాలా రకాలుగా చేసేదండి. అందులో ఒకటనమాట ఇది. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి పులగంలోకి చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ రెండు కాంబినేషన్ మీరు ఎప్పుడైనా తిన్నారా? పులగము ఇలా పచ్చిమిర్చి పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళకి ప్రతి ఇంట్లోనూ రోలు ఉండవు కదా. ఇలా రోలు లేనప్పుడు రోటి పచ్చడి ఇలా టేస్టీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి అది ఎలాగో చూసేద్దామా లేట్ చేయకుండా. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక అరకప్పు పొట్టుతో ఉన్నటువంటి పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. పొట్టుతో ఉన్న తింటేనే హెల్త్కి చాలా మంచిదండి, బాగా స్ట్రాంగ్ అనమాట. ఇవి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అసలు ఇవి వేగాయి అంటేనే మనకి మంచి అరోమా వస్తుంది. చూసారా, మనకి కొద్దిగా కలర్ కూడా మారాయి కదా, మంచి అరోమా కూడా వస్తుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరొక బౌల్లోకి తీసుకుందాము. నేనైతే ఇప్పుడు ఒక బౌల్లోకి 1 కప్ రైస్ యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ రైస్ అండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. బియ్యం అయితే నేను ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగాను. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసుకున్నటువంటి పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. బియ్యము పప్పు ఎంత బాగా నానితే మనకి పులగం అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకొని దీనికోసం పచ్చిమిరపకాయల పచ్చడి చేద్దాము. చాలా బాగుంటుంది కాంబినేషన్ తెలుసా. స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పచ్చిమిర్చి చేస్తున్నా, అంటే మీకు పచ్చడి ఎంత కావాలో దాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. దీనికి వచ్చేసి పచ్చి టమోటాలు అయితే ఇంకా బాగుంటాయి. నాకైతే పచ్చి టమోటాలు దొరకలేదు, ఇక్కడ దూరగా ఉన్న టమోటాలు తీసుకున్నాను 2, కొంచెం పెద్ద సైజు టమోటాలు. వీటి మధ్యలో ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసి జస్ట్ ఊరికే ఇలా ఘాట్లు పెట్టండి, కంప్లీట్గా కట్ చేయకండి. ఇలా ఘాట్లు పెట్టేసి ఇందులోకి యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఉడికించుకుందాము. టమోటాలు పచ్చిమిర్చి కొంచెం ఉడకాలి. చూడండి బాగా ఉడుకుతున్నాయి. చూడండి మనకి సగం కంటే ఎక్కువగా ఉడికిపోయే కనిపిస్తుంది కదా. ఇలా సగం కంటే ఎక్కువగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక 12 వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసేస్తున్నాను. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా విడదీసి వేసేసుకోండి. అలాగే వేయకుండా ఇలా పాయలు పాయలుగా ఇలా విడదీసి యాడ్ చేసుకోండి, పచ్చళ్ళలో బాగుంటుంది అనమాట. ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తే కలిసిపోతాయి. ఇలా ఉంటే మనకి పచ్చడి తినేటప్పుడు తగులుతూ ఉంటాయి. పచ్చళ్ళు మెయిన్ ఈ ఉల్లిపాయలు చాలా టేస్ట్ వస్తుంది ఇలా. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. చూడండి, టమోటాలు మనకి ఆల్రెడీ స్కిన్ ఊడొచ్చేస్తున్నాయి, అంటే బాగా ఉడికాయి. ఉల్లిపాయలు వెల్లుల్లి మరీ ఎక్కువగా ఉడకకూడదు అనమాట. హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. అలా కచ్చా పచ్చగా ఉంటే మనకి పచ్చళ్ళు తినేటప్పుడు బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకుందాము. అందుకే వాటరు కొంచెం తక్కువగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసేసామనుకోండి టేస్ట్ కూడా ఉండదు. వాటర్ వంపేస్తే మనకు ఆ పచ్చడి టేస్ట్ పోతుంది. కాబట్టి ఆ వాటర్ అంతా కూడా ఇందులో ఆ ఉడికేలోపు ఆ వాటర్ సరిపోవాలి. అలా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చూసారండి, వాటర్ అన్నీ కూడా కంప్లీట్గా తగ్గిపోయాయి. లైట్గా ఉన్నాయి అంత కింద. ఇంత కొంచెం ఉండాలన్నమాట. అలా ఉంటే మనకి ఈ పచ్చడి అనేది కొంచెం ఇలా లూజ్గా వస్తుంది, రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కొత్తిమీర మీ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ వేడికి కొత్తిమీర మెత్తబడిపోతుంది. సైడ్కి పెట్టేసుకుంటే ఇది చల్లారిన తర్వాత మనము మ్యాష్ చేసుకుందాము. కొద్దిగా చల్లారింది, మరి కంప్లీట్గా చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా పప్పు గిత్తి ఉంటుంది కదా, మేమైతే పప్పు గిత్తి అంటామండి, మీరు ఏమంటారో. దీన్ని ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి, లేదా మ్యాషర్తో అయినా చేసుకోవచ్చు. ఇంతవరకు ఉంటే చాలండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలి. ఉల్లిపాయలు చూసారా, మనం పెద్ద పెద్దగా కట్ చేసాం కదా, అలా ఉంటేనే మనకి తినేటప్పుడు తగులుతూ పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తినచ్చండి. నేను మళ్ళీ పోపు అంటే ఆయిల్ ఎందుకని చెప్పేసి దీన్ని ఇలాగే తింటాము. ఒక బౌల్లోకి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రైసు పప్పు కలిపి మనము 1.5 గ్లాస్ తీసుకున్నాం కదా. ఆ వాటర్ వంపేసి ఇప్పుడు రైసు పప్పు యాడ్ చేసుకోవాలి. ఈ రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకుంటే పొంగిపోతుంది.
ఇలా పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టకండి, ఇంకా ఇలా మూత ఓపెన్ చేసేసి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోండి. అసలు ఈ రైస్ ఉడుకుతుంటేనే ఫ్లేవర్ ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంటుందండి ఫ్లేవరు. మా ఊర్లో దీన్ని పులగమనే అంటాము, మరి మీరేమంటారు కమెంట్ చేయండి. చూసారండి, ఇలా కుత్త కుత్త ఉడుకుతూ అంత దగ్గరగా వచ్చినట్టుగా ఉంది కదా. వాటర్ క్వాంటిటీ కూడా కొంచెం తక్కువగానే ఉంది. ఇలా కొద్దిగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక్కసారి అలా బాగా మిక్స్ చేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మనకి బాగా మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అప్పుడు పులగం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. పులగం అనేది మరీ మెత్తగా ఉన్నా బాగుండదు, మరీ అలా అని పొడి పొడిగా ఉన్నా బాగోదండి, మీడియంగా ఉండాలి మనకి. ఇలా లో ఫ్లేమ్లో మనకి రైస్లో ఉన్న తడి అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. తడి అంతా పోయిన తర్వాత వెంటనే మూత తీయకుండా ఒక్క 5 మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత మూత తీసి చూస్తే మనకి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూసారా, మరీ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా మనకి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వేడి వేడిగా పులగము మనం ప్రిపేర్ చేసిన పచ్చిమిరపకాయల పచ్చడి వడ్డించుకొని తిన్నారనుకోండి, సూపర్గా ఉంటుంది. నేనైతే లేట్ చేయకుండా వెంటనే ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అసలు మూత తీయంగానే ఈ పులగం ఫ్లేవర్ చూసారు, ఆ ఫ్లేవర్ అంటే నాకు నిజంగా చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ పులగం ఫ్లేవర్ అంటే ఇష్టం నాకు చెప్పండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి స్పైసీ స్పైసీగా ఉండేటువంటి పచ్చిమిరపకాయల చట్నీ వేసేసుకుందాము. ఈ రెండు కాంబినేషన్ ఉంటుందండి, అబ్బా భలే ఉంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ రెండు కాంబినేషన్ తింటారని తెలుసు? ఈ పులగం లేక ఇంకా చాలా కాంబినేషన్స్ తినచ్చు. పల్లీ పౌడరు అలాగే పచ్చి పులుసు అవన్నీ కూడా చాలా బాగుంటాయి. నాకైతే ఈ రెండు చాలా ఇష్టం అండి. ఇందులో నెయ్యి వేసేసుకొని తింటే ఉండింది చూడండి, ఆహా, ఇలా చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. మీకు నచ్చింది కదా ఈ కాంబినేషను, మరి వెంటనే లైక్ చేసేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వెంటనే ప్రిపేర్ చేసేసుకొని ఎలా ఉందో కాస్త కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.